వైసీపీ నేత అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను పోలీసులు కడపకు తీసుకొచ్చారు. నిన్న ముంబైలో అరెస్ట్ చేసి కడపకు తరలించారు జిల్లా పోలీసులు. కడప శివారులోని రహస్య ప్రాంతంలో అహ్మద్ బాషాను విచారిస్తున్నారు. మధ్యాహ్నం లోపల కడప జిల్లాలో అహ్మద్ బాషాను హాజరుపరిచే ఛాన్స్ ఉంది. కడప తాలూకా పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో అహ్మద్ బాషాను అరెస్ట్ చేశారు. వైసీపీ నేత అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను పోలీసులు కడపకు తీసుకొచ్చారు. నిన్న ముంబైలో అరెస్ట్ చేసి కడపకు తరలించారు జిల్లా పోలీసులు. కడప శివారులోని రహస్య ప్రాంతంలో అహ్మద్ బాషాను విచారిస్తున్నారు. మధ్యాహ్నం లోపల కడప కోర్టులో అహ్మద్ బాషాను హాజరుపరిచే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక కడప తాలూకా పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో ahmed basha arrest అయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, మధ్యాహ్నం లోపు కోర్టులో కూడా హాజరుపరిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సీక్రెట్ గా విచారిస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎయిర్పోర్ట్ లో అహ్మద్ బాషాను అరెస్ట్ చేసిన పోలీసులు, కడప పోలీసులు కూడా ప్రస్తుతం తెల్లవారుజామున నాలుగు గంటలకు కూడా కడపకు తరలించారు. ప్రస్తుతం దాదాపు గంటల వ్యవధుల పాటు ఆ పూర్తిగా స్ట్రెయిన్ అయిన రోడ్డు మార్గం కూడా తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఏదైతే కడప నగరంలో దాదాపు చించోక్ పోలీస్ స్టేషన్, తాలూకా మరో ఇతర పోలీస్ స్టేషన్ నమోదైన పలు కేసుల మీద కూడా ప్రస్తుతం ఆ కడప డిటిసి లో కూడా అహ్మద్ బాషాని కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఏదైతే స్థల వివాదంలో గతంలో ఆ రాజీ అయ్యి ఆ ప్రస్తుతం పోలీసులు మళ్ళా తిరగదోసి తమను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి ప్రస్తుతం అంజద్ బాషాతో పాటు ప్రస్తుతం వైసీపీ శ్రేణులు కూడా ఆ అక్రమ కేసులు బనాయించి కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని ఓవైపు అంటుంటే, లేదు మరో ఇతర కేసుల్లో కూడా ఆ కడప కడప చించోక్ పోలీస్ స్టేషన్ తో పాటు తాలూకాలో కూడా నమోదైనటువంటి ఇతర కేసుల్లో కూడా అతను ప్రస్తుతం అరెస్ట్ చేసి తీసుకొచ్చామని చెప్పి మరోవైపు పోలీసులు చెప్తున్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా గతంలో ఏదైతే కడప ప్రస్తుతం కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి మీద గతంలో ఆయన భర్త శ్రీనివాసరెడ్డి మీద కూడా చాలా దూషిస్తూ ఆ సోషల్ మీడియాలో పలు రకాలైనటువంటి అసభ్య పదజాలంతో దూషించిన కానీ పోలీస్ కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. దీని మీద కూడా ప్రస్తుతం అహ్మద్ బాషా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పది నెలలు కావస్తుంది. ఈ పది నెలల కాలంలో కూడా ఆ చాలా దూరంగా రాజకీయాలతో పాటు కడపకు కూడా చాలా దూరంగా ఉంటూ ఇతర తన సొంత బిజినెస్ చూసుకుంటూ వస్తున్నారని చెప్పి ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఇతర స్టేషన్లలో నమోదైనటువంటి మూడు కేసులలో కూడా ప్రస్తుతం లుక్అవుట్ నోటీసులు పోలీసులు జారీ చేశారు. ఈ క్రమంలో ఏదైతే ముంబై నుంచి ఆ కువైట్ కు పోయే క్రమంలో ప్రస్తుతం ఇమిగ్రేషన్ అధికారులు ఎయిర్పోర్ట్ లో అడ్డగించి ప్రస్తుతం కడప పోలీసులు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ముంబై ఎయిర్పోర్ట్ కు వెళ్లి ఆయన అదుపులో తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం కడప నగరంలోని డిటిసి కేంద్రంలో ఆయన మీద కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఆ ప్రస్తుతం ఆయన పలు ప్రశ్నలు కూడా అడుగుతా అడుగుతూ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఆ దాదాపు మొదట కడప రిమ్స్ కు తరలించి వైద్య పరీక్షల అనంతరం కూడా కడప కోర్టులో దాదాపు సాయంత్రం కూడా తీసుకెళ్లి ఆయన ఆ జడ్జి ముందు కూడా హాజరుపరిచే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఏ కేసులు అయితే అరెస్ట్ చేశారనేది కూడా ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో కూడా ఇప్పటికీ స్పష్టత రాకపోవడంతో ప్రస్తుతం వాళ్ళు నిరసన కూడా తెలిపే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఏదైతే రెడ్ బుక్ పాలన కూడా kadapa జిల్లా కూడా చేరుకోవడంతో ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో ఏం జరగబోతుంది, అలజడి మొదలైందని చెప్పి భావిస్తున్నారు. ప్రస్తుతం దీని మీద కూడా ఇటు వైసీపీ శ్రేణులు కూడా తమ నాయకుడిని అక్రమ కేసులలో బనాయించి అంజద్ బాషా కుటుంబ సభ్యులను వేధింపులు పాల్పడుతున్నారనేది కూడా వైసీపీ శ్రేణుల నుంచి బలంగా వినిపిస్తుందని చెప్పవచ్చు. గతంలో ఏదైతే టీడీపీ మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మాధవిరెడ్డి, అలాగే టీటీడీ టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి, అలాగే చంద్రబాబు నాయుడు మీద కూడా చాలా పోలీస్ స్టేషన్ సాక్షిగా తాలూకా పోలీస్ స్టేషన్ లోనే తీవ్ర పదజాలంతో వాళ్ళ ఇరువురి మీద కూడా దూషించు దూషిస్తూనే చాలా అసభ్యకరంగా మాట్లాడిన తిట్లు కూడా తిట్టడం జరిగింది. ప్రస్తుతం అప్పట్లోనే శ్రీనివాసరెడ్డి నేరుగా తాలూకా పోలీస్ స్టేషన్ లోనే కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇటువంటి కేసులు కూడా ప్రస్తుతం నీరు గారిచేందుకు ప్రయత్నం తీవ్ర ప్రయత్నాలు జరిగినాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మీద ఎటువంటి చర్యలు చేపడతారని కూడా ప్రస్తుతం పది నెలల కాలంలో చాలా ఆ దూకుడుగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ పది నెలల కాలంలో దాదాపు ఎక్కడ అరెస్ట్ చేస్తారో తమను అక్రమ కేసులు పెట్టి అని చెప్పి చాలా రాజకీయాలు దూరంగా ఉంటూనే కడపకు కూడా చాలా రాకుండానే ఆ ముంబైలో ఆ సొంతంగా ఒక బిల్లు కొనుగోలు చేసి అక్కడి నుంచి కువైట్, అక్కడి నుంచి దుబాయ్, అక్కడి నుంచి సౌదీ అరేబియాలో ఆ సొంత వ్యాపారం చేసుకుంటూ కూడా ఆ ఉన్నట్లు తెలుస్తుంది అహ్మద్ బాషా. ప్రస్తుతం అంజద్ బాషా తమ్ముడుగా అహ్మద్ బాషా కొనసాగుతున్నారు. రాజకీయాల్లో కూడా చాలా కీలకంగా మెలిగారు. గత ఐదేళ్ల పాటు కూడా kadapa నగరంలోనే kadapa నగరంలోనే వైసీపీ సమన్వయకర్తగా కూడా ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం ఆయన పార్టీ ఘోర ఓటమి అనంతరం కూడా ఆయన పూర్తిగా ఏ పదవి కూడా కొనసాగడం లేదు. ప్రస్తుతం అంజద్ బాషా కూడా ఏదైతే kadapa నగర సిటీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో అక్రమ కేసులు బనాయించి వైసీపీ పార్టీ ఎంతవరకు బాధ్యతగా నిలుస్తుంది? ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రాంతంలో kadapa డిటిసి కేంద్రానికి తీసుకొని వచ్చి ఏదైతే కేసులు ఉన్నాయి, లేదంటే బాధితులు గతంలో ఎవరైతే ఇచ్చుండారో వాళ్ళు పూర్వపాలాలు తెప్పించి ప్రస్తుతం పోలీసులు అడిగే క్రమం చేస్తున్నారు. మరి ఎంతవరకు సహకరిస్తారు అంజద్ బాషా అనేది కూడా చాలా ఆసక్తిగా మారింది. పూర్తిగా సహకరిస్తే గిన నేరుగా ప్రస్తుతం రిమ్స్ కు తీసుకెళ్లి అక్కడ వైద్య పరీక్షలు అనంతరం కూడా కోర్టుకు తీసుకెళ్లి అక్కడ రిమాండ్ కి ఏమైనా తరలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ విచారణలో అహ్మద్ బాషా గిన పూర్తిగా సహకారం గిన అందించకపోతే గిన ప్రస్తుతం ఇతర కేసులలో కూడా ఇతర స్టేషన్లలో కూడా ఎటువంటి కేసులు నమోదైనా వాటి ఆధారంగా కూడా ప్రస్తుతం పోలీసులు ముందడుగు వేయాలని చెప్పి భావిస్తున్నారు. ఓవరాల్ గా నిన్న ఈ ఘటన మీద కూడా ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు టీడీపీ ఆ నగరంలోనే సంబరాలు చేసుకోవడం కూడా చాలా కీలకంగా మారిందని చెప్పవచ్చు. ఒక అహ్మద్ బాషా ఒక వైసీపీ డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం తమ్ముడు ఆ పోలీసులు అరెస్ట్ చేస్తే, మరోవైపు kadapa నడిబొడ్డున కూడా ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు కూడా సంబరాలు చేసుకుంటూ స్వీట్లు తినిపించుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఈయన చేయని అక్రమాలు లేవు అంటూనే వాళ్ళు తీవ్రంగా ఆయన మీద విరుచుకుపడుతూ పాపం పండింది అని చెప్పి కూడా ప్రస్తుతం వాళ్ళు టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకోవడం ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో మింగుడు పడడం లేదని చెప్పి తెలుస్తుంది. ఉదయం కూడా చాలా పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున కూడా గుమ్మికూడేందుకు వైసీపీ శ్రేణులు భావిస్తున్నారు. ప్రస్తుతం కడప నగరంలో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఎక్కడెక్కడ కూడా ప్రస్తుతం పోలీసులు కూడా పహారా కాస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ ముందస్తు చర్యలుగానే ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా షాడో టీంలు కూడా ప్రస్తుతం ఆ బందోబస్తులో నిమగ్నమని చెప్పవచ్చు. ఎక్కడ ఏ చిన్న పొరపాటు కూడా జరగకుండా ప్రస్తుతం అహ్మద్ బాషా అరెస్టు పట్ల కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. మరి చూడాలి, కడపలో టీడీపీ వర్సెస్ వైసీపీ అన్న చందంగా కూడా ప్రస్తుతం రాజకీయాల్లో కూడా తారాస్థాయి చేరింది. ఆ ఇతర జిల్లాల్లో ఈ పది నెలల కాలంలో అరెస్టుల పర్వం ఒకేటైతే వైసీపీ అడ్డా పూర్తిగా నిర్వీర్యమైంది గత గత ఎన్నికల్లో. ప్రస్తుతం అరెస్టుల పర్వం కూడా మొదటి అరెస్టు కూడా అది మాజీ డిప్యూటీ సీఎం అంజద్ అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాతో మొదలు కావడంతో ప్రస్తుతం రాజకీయాలు కూడా చాలా యూటర్న్ తీసుకున్నాయని చెప్పి భావించవచ్చు. ప్రస్తుతం అహ్మద్ బాషా కూడా కడప డీటీసీలో విచారణ ఎదుర్కొంటున్నారు. మన విచారణకు పూర్తిగా సహకరిస్తేనే ప్రస్తుతం రిమాండ్ కు వెళ్లే ఆస్కారం ఉంటుంది. అనంతరం కూడా ఇతర పోలీస్ స్టేషన్లలో నమోదైనటువంటి ఇతర కేసుల మీద పీటీ వారెంట్ సబ్మిట్ చేసి వాళ్ళ అహ్మద్ బాషాను కూడా అదుపులో తీసుకుని మరిన్ని ఈ కేసుల మీద కూడా విచారణ కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మరి చూడ కడప నగరంలో ప్రస్తుతం వైసీపీ శ్రేణులు ఎటువంటి నిరసనలు తెలుపుతారు, ఎటువంటి మద్దతు తెలుపుతారు, అహ్మద్ బాషా అరెస్ట్ మీద ఎటువంటి వ్యతిరేకిస్తారనేది కూడా ఆసక్తిగా మారింది. దాదాపు నాలుగు గంటలకు తెల్లవారుజాము తీసుకుని వచ్చి దాదాపు ఇప్పటికి తొమ్మిది గంటలు అవుతున్నప్పటికీ ఐదు గంటలు అవుతున్నప్పటికీ కూడా ప్రస్తుతం వైసీపీ శ్రేణుల్లో స్తబ్దత వహిస్తున్నారు. ఎందుకు వహిస్తున్నారు అనేది కూడా చాలా ఆసక్తిగా మారింది. ఓవైపు గతంలో డిప్యూటీ సీఎం కొనసాగుతున్న అంజద్ బాషా ఆయన గెలిచిన హయాంలో, ఆయన పదవి చేపట్టిన హయాంలో కూడా ఆ రాజకీయాలలో కూడా చాలా ఉన్నతంగా భావిస్తూ వచ్చారు. ఉన్నతంగా రాజకీయాలు చేస్తూనే ఈ గొల్లాట్ల కాబట్టి కొట్లాట్లకు ప్రతి సమస్యకు చాలా దూరంగా ఉంటేనే ప్రజల వైపు ఆయన రాజకీయాలు మలిచారని చెప్పి కూడా వినికిడి. అయితే అహ్మద్ బాషా మాత్రం చాలా ఆ భిన్నంగా వ్యవహరించారు. ఆ అన్నకు వ్యతిరేకంగా ఆయన చేయని కబ్జాలు లేవని చెప్పి టీడీపీ నేతలు కూడా భావిస్తూ వస్తున్నారు. అనేకమైనటువంటి బాధితులు ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ గానే దాదాపు బుడ్డాయిపల్లె ప్రాంతానికి చెందినటువంటి పలువురు మహిళలు కూడా దాదాపు ఒక కుటుంబాన్ని దోచుకుని నలభై ఎనిమిది లక్షల రూపాయలు అతనికి అనుకూలంగా ఉన్నటువంటి వైసీపీ నేతను అరెస్ట్ చేసి ఈ డబ్బులు కూడా తమకు ఇప్పించాలని చెప్పి అంజద్ బాషా ఇంటి ముందు కూడా నిరసన తెలిపారు. ప్రస్తుతం ఈ రంజాన్ మాసం పూర్తయిన తర్వాత కూడా ప్రస్తుతం అహ్మద్ బాషాను ఏదైతే లుక్అవుట్ నోటీసులు జారీ చేసి అనంతరం ముంబై ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డగించి ఆయన ఇతర ప్రాంతాలకు, ఇతర దేశాలకు, ఇతర గల్ఫ్ ప్రాంతాలకు పోకుండా ప్రస్తుతం కట్టడి చేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పి భావించవచ్చు. గతంలో కూడా ఏదైతే బార్ కౌన్సిల్ అసోసియేషన్ ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు అహ్మద్ బాషా అహ్మద్ బాషా అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేది కూడా చాలా వైసీపీ శ్రేణుల నుంచి కూడా వినిపిస్తుంది. మరి చూడాలి, అహ్మద్ బాషా అరెస్ట్ ఏ ఎటువంటి రాజకీయాలకు తెరలేపుతుంది, వైసీపీ శ్రేణులు ఎటువంటి మూవ్మెంట్ ఉండబోతుంది అనేది కూడా ఆసక్తిగా మరని చెప్పవచ్చు.
Right right Srinivas.